ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఏపీకి రాబోతున్న అత్యంత భారీ పరిశ్రమ ఒక జిల్లా మొత్తం మారిపోబోతోందని చెప్తున్నారు. అది ఎక్కడ వస్తుంది, ఏ పరిశ్రమ వస్తుంది, ఏంటని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. 1,35,000 కోట్లతో భారీ పరిశ్రమ అయితే కనుక రాబోతుంది ఏపీకి. ఒక జిల్లా రూపురేఖలన్నీ మారిపోబోతున్నాయని చెప్తున్నారు. 1.35 లక్షల కోట్లతో అయితే కనుక ఉక్కు పరిశ్రమ రాబోతోంది. చాలా మందికి ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి. ఎక్కడ ఏంటని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కు మరో భారీ పెట్టుబడి రాబోతోంది. విశాఖ దగ్గర Messrs Arcelor Mittal Nippon Steel India Limited steel ఫ్యాక్టరీని అయితే ఏర్పాటు చేయనున్నారు. మొత్తం 1,35,000 కోట్లతో ఉక్కు కర్మాగారాన్ని నిర్మించనున్నారు. రాష్ట్రంలోని పారిశ్రామిక అభివృద్ధి, ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిప్పాన్ స్టీల్ ప్లాంట్కు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ ఉక్కు కర్మాగారానికి కావలసిన పోర్టును కూడా వారే నిర్మించుకునేందుకు అనుమతి ఇచ్చింది. విశాఖపట్నం దగ్గర 17.8 మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేసే స్టీల్ ప్లాంట్ను 2 దశల్లో నిర్మిస్తుంది ఈ కంపెనీ. ఈ కర్మాగారం కోసం డిఎల్పురం దగ్గర 2.9 కిలోమీటర్ల మేర వాటర్ ఫ్రంట్తో పోర్టును ఏర్పాటు చేస్తారు. అలాగే కాకినాడ గేట్వే ప్రైవేట్ లిమిటెడ్ పోర్టుతో చేసుకున్న ఒప్పందంలో కూడా కొన్ని మార్పులు చేశారు. ఇక నిప్పాన్ ఉక్కు కర్మాగారం అలాగే పోర్టు నిర్మాణం రెండు ఒకేసారి జరుగుతాయన్నారు మంత్రి పార్థసారథి. మొదటి దశలో 55,964 కోట్లతో 7.3 మిలియన్ టన్నులు ఉక్కును ఉత్పత్తి చేస్తారని, ఇది 2029 జనవరి నాటికి పూర్తవుతుందని అన్నారు. దీని ద్వారా 20,000 మందికి ఉద్యోగాలు వస్తాయని, పోర్టు మొదటి దశ కూడా అప్పటికి పూర్తవుతుందన్నారు. దీని ద్వారా 20.5 మిలియన్ టన్నుల కార్గో రవాణా చేయవచ్చని, దీనికోసం 5,816 కోట్లు ఖర్చు చేయబోతున్నారని చెప్పారు. దీని ద్వారా 1000 మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. అలాగే Messrs Arcelor Mittal Nippon Steel India committee steel factory రెండవ దశలో 10.5 మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేస్తారు. దీనికోసం 80,000 కోట్ల పెట్టుబడి పెడతారు. ఇది 2033 నాటికి పూర్తవుతుంది. దీని ద్వారా మరో 35,000 మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. పోర్టు రెండవ దశ కోసం 5,382 కోట్లు ఖర్చు చేస్తారు. దీని ద్వారా 5,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ పోర్టును అంతటిని కూడా నిప్పాన్ సంస్థ నిర్మిస్తుంది. అన్ని అనుమతులు కూడా త్వరగా వచ్చేలాగా ప్రభుత్వం అవసరమైన సహాయం అయితే అందించనుందని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే మరో 3-4 ఇయర్స్లో అయితే కనుక 20,000 మందికి పైగా ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. అలాగే ఉక్కు కర్మాగారం కూడా త్వరలోనే నిర్మించడానికి అన్ని ఏర్పాట్లు చేయబోతున్నామని చెప్తున్నారు.